విద్యార్థులకు మంచి ర్యాంకు రావాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగం దొరకాలన్నా, పిల్లలు లేని వారికి సంతానం కలగాలన్నా, పెళ్లి కాని వారికి పెళ్లి జరగాలన్నా ఈ త్రిశూల మందిరానికి వచ్చి దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేస్తే అనుకున్నవన్నీ నెరవేరుతాయి. ఇంతకీ ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఎలా చేయాలి, ఈ ఆలయం ఎక్కడ ఉంది అన్న విషయాల్ని నేను చెబుతాను. trisula mandir ఇదేనండి. ఈ త్రిశూల మందిరాన్ని దర్శించుకున్న అనంతరం శ్రీచక్రమాత trimata swarupini ముగ్గురమ్మల ప్రతీక అయినటువంటి అనఘాదేవి అమ్మవారిని కూడా దర్శించుకోవాలండి. అనఘాదేవిని చూస్తున్నారు కదా, అనఘాదేవిని గనక మీరు పూజలు చేస్తే మీ పాపాలన్నీ పరిహారం అవుతాయన్నమాట. ఇది ఎంతో పవిత్రమైన ప్రశస్త్యమైన ఆలయం. అందరికీ నమస్కారం అండి. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీక్షేత్ర వల్లభాపురంలో ఉన్నాము, విట్టల్ బాబాజీ ఆశ్రమంలో. ఈ ఆశ్రమంలో ఈ వీడియోలో మనం త్రిశూల మందిరము అలాగే అనఘామాత మందిరాలని చూపిస్తానండి, చూద్దురు గాని. ఇవి ఎంతో ప్రత్యేకమైనవి. వాటి ప్రత్యేకతలేంటో నేను ఈ వీడియోలో మీకు సుస్పష్టంగా వివరిస్తాను. మీరు కూడా నాతో పాటు ఈ వీడియోలని దర్శించండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. అనఘాదేవి అంటే ఎవరు, ఆమె తాలూకు వివరాలన్నీ నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. పదండి మరి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనమిప్పుడు telangana రాష్ట్రం నారాయణపేట జిల్లా మక్తలుకు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విట్టల్ బాబాజీ ఆశ్రమంలో ఉన్నాము. ఈ ఆశ్రమంలోనే వివిధ దేవతామూర్తుల ఆలయాలు ఉన్నాయండి. అవి అద్భుతమైనటువంటి ఆలయాలు. మన పాపాలను పోగొట్టి మన కోరికలు నెరవేర్చే అద్భుతమైన ఆలయాలు ఈ ఆశ్రమ నిలయాలండి. మనమిప్పుడు లోపలికి వెళ్తున్నాం కదా, చూస్తున్నారు. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుందండి. దీన్ని విఠల్ బాబాజీ గారు నిర్మించారు. అయితే ఈ ఆలయం మీద మనకు దశావతారాలు అలాగే మహాయోగుల యొక్క విగ్రహాలని, ఆ ప్రతిమలని వీటికి అందించడం, అడుగడుగునా మనం వాళ్లకు నమస్కరించు వందనాలు సమర్పించుకుంటూ ఈ ఆలయంలోకి ఎంటర్ అవ్వడం అనేది జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా అన్ని దేవతామూర్తులు, అదిగో దశావతారాలన్నీ చక్కగా వివిధ రంగుల్లో మంచి రంగుల మేళవింపులో ఇక్కడ రూపుదిద్దారండి. నిజంగా కంటికి ఇంపుగానే కాకుండా మనోల్లాసం కలిగించే ఒక దివ్య భవ్యమైనటువంటి క్షేత్రం ఇది srikshetra vallabhapuram అని అంటారు. ఇందాక చెప్పాను కదండి, ఇది telangana రాష్ట్రం నారాయణపేట జిల్లా మక్తలుకు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది కృష్ణానది ఒడ్డున ఉందండి. ఈ కృష్ణానదికి అటువైపే srikshetra kuruvapuram ఉంది. srikshetra kuruvapuram అంటే శ్రీ దత్తాత్రేయుల వారి మొదటి అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారి తపోభూమి. అక్కడ తను పద్నాలుగేళ్లు తపస్సు చేసి కృష్ణానదిలో అంతర్ధానం అయ్యారు. మనం ఇప్పుడు త్రిశూల మందిరానికి వచ్చామండి. ఇదే trisula mandir. అయితే ఈ trisula mandir ఏంటి, అక్కడ ఒక రాయి కనిపిస్తోంది అని అనుకుంటున్నారు కదా. అయితే trisula mandir ఏంటంటే, కృష్ణానదిలో ఒకసారి విఠల్ బాబాజీ స్నానం చేస్తుంటే ఒక శిల కనపడింది. ఆ శిల మీద ముందు దత్తాత్రేయుడి ఆకారం కనపడుతూ ఉంటే, అలాగే దాని మీద త్రిశూలం పోలిన ఆకారం కనిపించింది. వెంటనే ఆ శిలను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం అనేది జరిగింది. ఇదంతా దత్తాత్రేయునికి సంబంధించింది కదండి. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క విద్యార్థులకు మంచి ర్యాంకు రావాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగం దొరకాలన్నా, సంతానం లేని వాళ్లకు సంతానం కలగాలన్నా, పెళ్లి కావలసిన వాళ్లకు పెళ్లి కావాలన్నా ఈ యొక్క చిన్న trisula mandir చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు గనక చేస్తే మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయని చెబుతుంటారు. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి ఈ త్రిశూల మందిరము, ఈ చెట్టు చుట్టూ అది ఇక్కడ ముడుపులు కూడా కట్టారు చూడండి. దీని చుట్టూ, ఈ trisula mandir చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుందండి. ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది తెలిసి చేస్తుంటారు, తెలియని వాళ్ళు చెయ్యలేరు, ఎవరైనా చెప్పాలి అన్నమాట. అక్కడ త్రిశూల మందిరానికి దర్శించుకొని అక్కడ నుంచి మనం ఇలా లోపలికి వెళ్తే శ్రీచక్రమాత, trimata swarupini, ముగురమ్మల ప్రతీక అనఘాదేవి అమ్మవారు మనకిక్కడ దర్శనమిస్తారండి. ఇది అనఘాదేవి అమ్మవారు. శ్రీ దత్తాత్రేయుల వారు త్రిమూర్తుల ప్రతీక అయితే శ్రీ అనఘాదేవి మాత trimata swarupini. చూస్తున్నారు కదండి, ఆలయం ఎంతో నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుందండి. వివిధ దేవతామూర్తుల విగ్రహాలని, ఆ ప్రతిమలను ఇక్కడ పెట్టారండి. మామూలుగా లేదు. నవదుర్గలు, అష్ట లక్ష్ములు ఒకరేమిటండి, అస్సలు అడుగడుగునా మనకు అమ్మ అక్కున చేర్చుకున్నట్టు ఉంటుంది ఈ అనఘాదేవి. ఆ అనఘాదేవి మాత ఆలయంలోకి గనక అడుగు పెడితే అడుగడుగునా అమ్మవారిలే మనకు దర్శనమిస్తూ ఒక దివ్యానుభూతికి మనకు లవ్ అయ్యేలాగా జరుగుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, అమ్మవార్లు అడుగడుగునా శక్తి స్వరూపిణులు, సరస్వతీ మాత ప్రతిమ, ఇలా చాలా ఉన్నాయి. ఇంతకు అనఘామాత అనే పేరు కొంతమందికి కొత్తగా అనిపించవచ్చు. అనఘా అంటే ఏంటి అంటే పాపరహితము, అంటే మన యొక్క పాపములను పోగొట్టే అమ్మవారు. మన తాలూకు దేహ సంబంధమైన బాధలు కావచ్చు, మానసిక పరమైనటువంటి బాధలు కావచ్చు, ఆ బాధలు పడే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి అనఘామాతను దర్శించుకుంటే శ్రీచక్రమాత, శ్రీచక్ర స్వరూపిణి, trimata swarupini, ముగురమ్మల ప్రతీక అనఘామాతను గనక ప్రాధేయపడి ప్రార్థిస్తే మన బాధలన్నీ తొలగిపోతాయి, మన జీవితం ఆనందనందనమవుతుంది అని చెబుతుంటారండి. నిజంగా శ్రీక్షేత్ర వల్లభాపురంలో ఈ ఆలయాలన్నింటినీ విఠల్ బాబాజీ చాలా ఎంతో భక్తి ప్రపత్తులతో దత్తాత్రేయ స్వాముల వారి మీద, శ్రీపాద శ్రీవల్లభుల మా వారి మీద ఉన్నటువంటి ఎంతో భక్తి ప్రపత్తులతో నిర్మించడం జరిగిందండి. ఇది ఒక ఆధ్యాత్మిక శోభను వెల్లివిరిసే ప్రాంతం. పక్కనే కృష్ణానది ఉండడం మరింత విశేషంగా చెప్పుకోవచ్చు. అనఘాదేవి అమ్మవారిని మీరు దర్శించుకోండి. అమ్మవారు మన యొక్క దేహ బాధలను, మానసిక బాధలను పోగొడుతుంది. పాపరహితము అనఘా మాత యొక్క దర్శనం. మన పాపాలన్నీ పరిహారం అవుతాయి. అమ్మవారు శ్రీచక్ర స్వరూపిణి, trimata swarupini, అమ్మలగమ్మ అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ అంటారు కదా, అలా చూడండి అనఘామాత. అనఘామాతని దర్శించుకోవడం అనేది ఒక ధన్యమైన జీవితానికి సంకేతమని చెప్పవచ్చు. అందుకనే భక్తులారా, ఎవరైనా ఇటు telangana వైపు అంటే మక్తల్ వైపు, మహబూబ్ నగర్ నుంచి మక్తల్ అంటే రాయచూరు వెళ్ళేటప్పుడు మక్తల్ నుంచి ఎడమవైపు ఒక పద్దెనిమిది పంతొమ్మిది కిలోమీటర్లు దూరం వస్తే srikshetra vallabhapuram ఉంటుంది. అలాగే పడవ ప్రయాణం ఒక నాలుగైదు నిమిషాలు కృష్ణానదిలో పడవ ప్రయాణం చేస్తే అవతల srikshetra kuruvapuram ఉంటుంది. అక్కడే శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క తపోభూమిని దర్శించుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణం, మానసికంగా ఎంతో మనకు సంతోషాన్ని కలిగించే ప్రాంతం ఇది. అదో ఇక్కడ యాగాలు చేయడానికి, హోమాలు చేయడానికి కూడా అనువుగా ఉందండి. ఇది అనఘామాత ఆలయము. వచ్చే వీడియోలో మీకు కాలభైరవుని ఆలయము, శ్రీ దత్తాత్రేయుల వారు దర్బార్, ఇక్కడ దర్బార్ నిర్వహించేవారు. ఆ దత్త మందిరాన్ని కూడా తదుపరి వీడియోలో చూపిస్తాను. మీ అందరి మీద అనఘామాత యొక్క అమ్మవారి కృపా కటాక్ష వీక్షణలు ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని, మీ దేహ బాధలు, మీ మానసిక బాధలు, ఒక రకంగా చెప్పాలంటే ఈతి బాధలన్నీ పోయి ఒక సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని గడపాలని sahitya TV ద్వారా నేను కోరుకుంటున్నానండి. అమ్మ ఉంటే అందరూ ఉన్నట్టే, అన్నీ ఉన్నట్టే. అందుకని అనఘామాతను దర్శించుకోండి, అనఘామాత ఆశీస్సులు అందుకోండి. మీకైనా ఎప్పుడైనా వీలైనప్పుడు మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించవలసిందిగా కోరుకుంటున్నాను. జై గురుదత్త.
Please watch, like, share and subscribe Sahitya T V.